ఏ ఇంట్లో అయితే వెంకటేశ్వర స్వామిని నిత్యం పూజిస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా కష్టాలకి తావు ఉండదు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి నామం ఏ ఇంట్లో అయితే మారుమ్రోగుతూ ఉంటుందో ఆ ఇంట్లో ఆ శ్రీనివాసుడే కొలువై ఉంటాడు అని మన పెద్దలు నమ్ముతూ ఉంటారు. అయితే శనివారం అనేది వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఈ శనివారం పూట మనం ఏం చేయాలి? నిజానికి ప్రతి కుటుంబంలో కష్టాలు చిన్నవో పెద్దవో ఉంటుంటాయి. కానీ కొంతమందికి భరించలేని అప్పుల బాధలు, భరించలేని ఆర్థిక కష్టాలు ఉంటుంటాయి. తద్వారా వాళ్ళకి ఏం చేయాలో పాలుపోదు. ఏ రకంగా ఆ సమస్యల నుంచి బయటపడాలో అర్థం కాక వాళ్ళు చాలా తీవ్రంగా బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు శనివారం పూట బియ్యపిండితో ఒక చిన్న పరిష్కారం ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అదే బియ్యపిండి దీపం. బియ్యపిండితో దీపం పెట్టినట్టయితే వెంకటేశ్వర స్వామి అనుగ్రహిస్తాడు అంటూ ఎంతో మంది భక్తులు చెప్తున్నారు. మరి ఇంతకీ బియ్యపిండితో ఎలా పెట్టుకోవాలి దీపం అంటే, కొద్దిగా బియ్యపిండి తీసుకోవాలి. అంటే మీరు మొదటగా స్వామివారికి ఎన్ని దీపాలు పెట్టాలి అనేది ఒక నిశ్చయానికి రావాలి. అంటే 7 కానీ లేకపోతే 9 కానీ 11 కానీ పెట్టచ్చు. 7 లేదా 11 పెడితే అది చాలా దివ్యం అని చెప్తుంది పురాణాలు. అయితే బియ్యపిండిని మొదటగా ముద్దల్లాగా చేసుకుని ఇక్కడ మీకు చూపించిన వీడియోలో లాగా తర్వాత లోపలికి దీపపు ప్రమిదలాగా చేసుకోవాలి. అంటే నీళ్లు కలుపుకునే చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఆ తర్వాత ఏం చేయాలి అంటే దానిలో చక్కగా రెండు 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 ఒత్తులు వేయాలి. దాంతోపాటుగా ఆ బియ్య పిండికి కుంకుమ, పసుపు లాంటి బొట్లు పెట్టి దాన్ని పవిత్రం చేసుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి ఒక ప్లేట్లో కానీ తమలపాకులో కానీ ఎలా కుదిరితే అలాగా స్వామివారికి ఆ దీపాలను వెలిగించి మీ ఒక్క కోరికని స్వామివారి ముందు పెట్టాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ బియ్యపిండి దీపానికి కూడా మనం పూజ చేయాలి. పూజ ఎలా చేయాలి అంటే వెలిగించిన తర్వాత మళ్ళీ కుంకుమ పెట్టి పువ్వులు వేసి అక్షింతలు వేసి నమస్కారం చేసుకుని మనకి ఉన్న కష్టాలని స్వామివారి ముందు పెట్టి దీపం వెలిగించిన తర్వాత, స్వామి ఈ కోరిక గనక తీరితే మళ్ళీ మీకు 7 కానీ 9 కానీ 11తో కానీ దీపాలు పెడతాము అని ఆ స్వామివారికి మనకి మనమే మొక్కు పెట్టుకుని మనం నిత్యం వెంకటేశ్వర స్వామిని జపిస్తే కోరుకున్న కోరికలు తీరుతాయి.